హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈ మధ్యన ఫోటోలు చూస్తుంటే పిల్లల వీడియోలు కనిపించినాయని చిన్న తల్లి కేకు చేసిన వీడియో పెట్టినా కదా. దియమ్మ అయితే అసలు అంత చిన్నగా ఉన్నప్పుడు నాలుగేళ్ల కిందటి ముచ్చట ఇది. ఎంత అల్లరి చేసేదో షాంపిల్కి ఒకటి చూపిస్తా అనుకుంటున్నా ఇవాళ. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. గుర్తుకొస్తున్నారు అట్లా పిల్లలు, గుర్తుకొచ్చినప్పుడు ఇంకా అట్లా ఫోటోలు వీడియోలు చూసుకుంటూ టైంపాస్ చేసుకుంటున్నా. మా దియమ్మ అల్లరి ఎట్లా ఎట్లాంటి అల్లరి చేస్తుందో చూపిస్తా. అసలు అమెరికాలో పిల్లలకి ఎంత అల్లరి చేసినా మన ఇండియాలో లాగా రెండు దెబ్బలు వేసి అట్లా పనిష్మెంట్ చేసేది లేదు. అసలు అక్కడ పనిష్మెంట్లు ఎట్లుంటాయి ఏంది అట్లా చూపిస్తా చూడండి.
చాలా సేపటి నుంచి దియా కనిపించలేదని వెతుక్కుంటా పైకి వెళ్తే పైన ఇది పరిస్థితి. ఏడ ఉందో చూద్దాం పదండి. ఇంత చేసింది కదా, చేసి ఏడ దాచుకుంది ఎక్కడ చూడండి, కనిపించిందా? టేబుల్ కింద పడుకొని దొంగలాగా చూస్తుంది.
ఆ బెడ్రూమ్లో ఏం చేసినావు చూద్దాం పా పా నీ బెడ్రూమ్లోకి పా, చూపెట్టు పా, లే చూద్దాం పా ఏం చేసినావా. ఏంటికి ఇది బొమ్మలన్నీ ఇట్లా పడేసినావు? ఆచి పడేసిందా? నీ బెడ్రూమ్లా నీ బెడ్రూమ్లా what is that? నీకు ఏడా దొరికింది అది? ఇట్లా చేస్తే ఎట్లనే, ఎట్లా ఇట్లా చేస్తే? నాటి కార్నర్ కూసుందు పా పనాడు.
ఏమన్నా పనిష్ చేయాలంటే నాటి కార్నర్ అని అంటారు ఇక్కడ అమెరికా వాళ్ళు. అయితే ఏం చేస్తుందో చూద్దాము. దియా ఎక్కడ పోయిందని పైనుంచి కిందికి వచ్చి చూస్తే చూడండి ఎక్కడ కూర్చుందో.
ఒక్క నిమిషం చూడకపోతే ఏమో చేస్తావు, కూర్చో. నేను సాయంత్రం దగ్గర అక్కడే కూర్చోవాలి చూడు. సిట్ రైట్, అక్కడే కూర్చో నాటి కార్నర్. మళ్ళీ ఈ మొన్న పేస్ట్ పాడు చేసినావా? పేస్టులు మొత్తం మమ్మీ సోప్ అంతా తీసేసినావా? హ్యాండ్ సోప్ అంతా నీ సోప్ అంతా పడేసినావా? మమ్మీ వచ్చిన దగ్గర అన్నే కూర్చో. మమ్మీ వచ్చినాక నీకు అప్పుడు చేపిస్తా, దెబ్బలు వేపిస్తా. కూర్చో, అన్నే కూర్చో. ఎందుకు వేస్ట్ చేసినావు క్రీమ్ అంతా? ఎందుకు వేస్ట్ చేసినావు? చెప్పు చెప్పు, ఎందుకు వేస్ట్ చేసినావు? నాటి కార్నర్ కూర్చోపో, కూర్చోపో, గో ఆడపోయి కూర్చోపో. నేనైతే రాని దగ్గరికి. Don't touch me, go.
చూడొద్దు నన్ను, చూడొద్దు.
Sorry, Mama. Sorry.
Sorry ఎట్లా చెప్తారు? సారీ
Sorry, Mama.
Sorry ఎట్లా చెప్తావు? Sorry
Sorry to you, Mama. Sorry to you.
Sorry to you. మళ్ళీ ఈసారి చేస్తావా? ఆ రోజు పేస్ట్ చేస్తే ఇట్లే చెప్పినావు కదా, పేస్ట్ తీయనని చెప్పినావు కదా, ఈసారి పేస్ట్ తీయలేదు, క్రీమ్ తీసినావా?
Mm.
ఎందుకు
Mm.
ఎందుకు తీసినావు? ఆ రోజేమో బెడ్షీట్ కట్ చేసినావు. ఎందుకు? నీకు భయం లేదు, నీకు స్కూల్కు పంపించాలి.
No.
నిన్ను హాస్టల్లో ఏమని చెప్తావు? మమ్మీకి చెప్తా హాస్టల్కి పంపించమని.
No.
పోదు, ఓకే, హాస్టల్కి పోదు. ఎందుకు?
ఇంట్లో ఉండి ఇట్లాంటి పిచ్చి పనులన్నీ చేసుకుంటూ ఉందువు కానీ.
ఏంటి?
Mama, say sorry.
Go go go, నాటి కార్న నాటి కార్న నాటి కార్న, go go and sit there.
కాసేపు బతిమిలాడింది, ఇంకొచ్చి మీద పడిపోయింది. ఇంకా ఈసారి మళ్ళీ అట్లా చేస్తావా అంటే ఇంకా చెయ్యను అని చెప్పేసింది. ఇంక అట్లా రా అంటే ఇంకా దగ్గరకు వచ్చి ఇక మీద పడుకుంటే ఇంకా చల్లగా అయిపోయింది. ఇట్లా అల్లరి పనులు చేస్తుండే. ఇంకా చూడండి ఇంకేం చేసిందో.
దియా దియా ఏం చేస్తున్నావే? రామచంద్ర, దియా ఏమి ఇట్లా తయారైనావు? ఇక్కడ మళ్ళీ సారీ చెప్తావు, మళ్ళా సారీ అమ్మమ్మ అంటావు.
Hey, Mama, what do you have to do with it?
నెత్తి మీద పోసుకుంటారా ఎవరన్నా?
Where my book?
నెత్తి మీద పోసుకుంటారా?
Where my book? Where my book?
బోటా బీచ్కి తీసుకుపోయి ఆడ పడేసి వచ్చినావు కదా, తెచ్చినావా బీచ్ నుంచి?
Uh, yeah.
నెత్తి మీద పోసుకుంటారానే మట్టి అంతా. రామ రామ. చూసిండ్రు కదండి, దెబ్బలు కొట్టేటందుకు లేదు, పిల్లల్ని బెదిరించేటందుకు లేదు, కొట్టేటందుకు లేదు. ఇక్కడ ఇండియాలో పిల్లల్ని అయితే దమదమ రెండు గుద్ది ఈపుల మీద అట్లా చేసేవాళ్ళం కదా. అయితే అట్లా అల్లరి చేసి ఇంకా లాస్ట్కి అట్లా చేసింది. అంత అల్లరి చేసేది అనుకున్నారు, అప్పుడేమో కోపం వచ్చింది, కానీ ఇప్పుడు చూస్తుంటే నవ్వు వస్తుంది ఆ వీడియోలు. చూసిండ్రు కదా, మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.